Welcome to M1 news. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ ఎన్నికల సందడి రోజు రోజుకు ఊపందుకుంటోంది. 5వ వార్డు కౌన్సిలర్ పదవికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సిపిఐ పార్టీ మద్దతు ప్రకటించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. చాపల బాబురెడ్డి అనిత ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, కార్యకర్తల సమావేశమై 5వ వార్డులో అభివృద్ధి, పారదర్శక పాలన కోసం కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా మాట్లాడిన నాయకులు, పార్టీలకు అతీతంగా ప్రజల సమస్యల పరిష్కారం మా ప్రధాన లక్ష్యం. 5వ వార్డులో డ్రైనేజీ, రోడ్లు, తాగునీరు, వీధి దీపాలు వంటి మౌలిక వసతులను మెరుగుపరచడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. చాపల బాపురెడ్డిని బలపరిచిన సిపిఐ పార్టీ నాయకులు మాట్లాడుతూ, ప్రజా ప్రయోజనాల కోసం ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి పూర్తి మద్దతు తెలుపుతున్నామని వెల్లడించారు. 5వ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడం తమ సంకల్పమని తెలిపారు. అంతేకాకుండా ఓటర్లు తమ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ అభ్యర్థికి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుండగా 5వ వార్డులో రాజకీయ వాతావరణం మరింత ఉత్కంఠభరితంగా మారింది. ఈ కార్యక్రమంలో AMC vice chairman Gugulothu Battu Naik, block Congress అధ్యక్షురాలు పింగిలి ఉషా, మాజీ జెడ్పీటీసీ దారావత్ సోమన్న, నాయకులు, సీనియర్ నాయకులు హరిప్రసాద్, కిషోర్ రెడ్డి, భూక్య శ్రీనివాస్, బానోతు ప్రవీణ్, నాయకులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
పేరు?
బాబురెడ్డి అమ్మ, చేపల బాబు.
మీరు ఏ వార్డు నుండి అభ్యర్థిగా చేస్తున్నారు?
ఫిఫ్త్ వార్డు నుంచి కాంటెస్ట్ చేస్తున్నాం. మేము సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ 5వ వార్డు అభ్యర్థిని. ఇక్కడ ఎస్టీ కమ్యూనిటీ ఉంది, కానీ ఇక్కడ జనరల్ రిజర్వ్ కావడంతో నన్ను పార్టీ ఇక్కడ నిర్ణయించింది నిలబడమని. మేము ఇది ఉన్ను తండా ఉన్ను దీనికి సంబంధించిన రిక్షా కాలనీ ఒకటి పక్కన ఉంది. ఈ రెండు కలిపి ఒక ఫిఫ్త్ వార్డు, రాజీవ్ నగర్, ఈ మూడు కలిపి ఒక వార్డు. మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, ప్రతి వాడ వాడ తిరుగుతున్నాం. ఎందుకంటే నేను గతంలో కూడా ఇక్కడ సర్పంచ్గా పనిచేసిన 2001 to 6 వరకు. ఆ రోజుల్లో నేను చాలా పనులు చేసిన కాబట్టి ఇక్కడ తండావాసులు కూడా వారు కోరుకున్నారు నన్ను రమ్మని. వారు కోరుకుంటేనే ఈ సీటు నేను నిర్ణయించుకున్నా. గతంలో నేను చేసినటువంటి పనులు చాలా ఉన్నాయి. అలా ఉన్నటువంటి మున్సిపాలిటీ బిల్డింగ్ నేను కట్టిందే, గ్రంథాలయం నేను కట్టిందే, సెంట్రల్ లైటింగ్ అప్పుడు ఎంపీ ల్యాడ్స్, అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఎంపీ ల్యాడ్స్ 40 లక్షలు ఇస్తే సెంట్రల్ లైటింగ్ కూడా కట్టినాం. తర్వాత పోతే శ్మశాన వాటిక కూడా నా పీరియడ్లోనే అయింది. తర్వాత ఇక రోడ్స్, ట్రైన్స్ కూడా అయినాయి. కానీ ఇంకా సమస్యలు, ఊరు పెరుగుతుంది కనుక, అప్పటికి ఇప్పటికి జనాభా పెరిగింది, ఓటర్స్ పెరిగింది కనుక చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ నీటిని, వాటర్ సమస్య కూడా కొంచెం ఉంది. రిక్షా కాలనీలో చాలా ఇబ్బంది ఉంది. అక్కడ ఏంటంటే నిరుపేదలు బాగున్నారు. రిక్షా కాలనీలో రోజు కూలి పని చేసుకొని బ్రతికే వాళ్ళు ఉన్నారు. చాలా అంటే చాలా పూర్గా ఉంది ఆ కాలనీ. దాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అక్కడ వాళ్ళు అడిగింది ఏంటంటే, పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారండి. ఆ రోజులు ఎప్పుడో ప్లాట్లు ఇచ్చారు 35 ఏళ్ళ కింద. తర్వాత వాళ్ళకి మా పిల్లలు అయ్యి వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళకు కూడా ఇండ్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు అని అంటే, వాళ్ళకు ఉన్నటువంటి స్థలాలు ఉన్న వాళ్ళకు స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చినాం. తర్వాత స్థలాలు లేని వారికి పాత ప్రభుత్వం కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, అవి కొంచెం రిపేర్ చేసేది ఉంది. మన మంత్రి గారు వచ్చి దాన్ని అది కూడా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండు. ఈ ఎలక్షన్ తర్వాత పూర్తిగా లేని వారికి అక్కడ ఇండ్లను కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తర్వాత పోతే అక్కడ ఝాన్సమ్మ గారు ఒక అనౌన్స్ చేసింది, ఆ పిల్లలు స్కూల్కు ఎక్కడ పోతుందంటే రోడ్డు అవతలికి దాటిపోయి ఎస్సీ కాలనీకి పోతుంటారు, ఇక్కడ స్కూల్ లేదమ్మా అంటే ఆమె సొంత నిధులతోటి ఝాన్సీ గారు అంతకుముందు ట్రస్ట్ ద్వారా ఎన్నో చేసిండ్రు వాళ్ళు. వారు స్కూల్ కూడా సొంత నిధులతోటి కట్టిస్తానని అక్కడ రిక్షా కాలనీలో హామీ ఇచ్చింది. అదేవిధంగా తండాలో ఏంటంటే కమ్యూనిటీ హాల్స్, ప్రతి కమ్యూనిటీ ప్రతి కులానికి కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి. ఎస్సీ కాలనీకి ఉంది, పద్మశాలికి ఉంది, జంగాలకు ఉంది, చాలా సంఘాలకు ఉన్నాయి గతంలో చేసినటువంటి అవి. మొన్న శాసనసభ్యులు గారు ఇవన్నీ ఓపెన్ చేశారు. అయితే ఇక్కడ తండావాసులకు ఏంటంటే ఒకటి వాళ్ళ సేవాలాల్ పేరు మీద ఒక ఫంక్షన్ హాల్ కావాలని వారు కోరటంతో మేము మంత్రి గారి దగ్గరికి వెళ్ళాం, మా ఇన్ఛార్జి మంత్రి. ఆ ఇన్ఛార్జి మంత్రి గారు ఏమన్నారంటే ఎంబడే అనౌన్స్ చేసిండు, ఇప్పుడు కోడ్ ఉంది కనుక ఇప్పుడు అనౌన్స్ చేస్తా, తర్వాత నేను వచ్చి స్టోన్ వేస్తా అని చెప్పి వాళ్ళకు కూడా 1,50,00,000 రూపాయల కమ్యూనిటీ హాల్ ఇస్తా అని వారు ఒప్పుకున్నారు. తర్వాత పోతే ఇక్కడ ఉన్న తండాలకు కూడా సమస్యలు ఉన్నాయి, లేవని ఏం లేదు. రోడ్స్ ఉన్నాయి, కొన్ని పనులు చేయాల్సినవి. అంతకుముందు పాత గవర్నమెంట్ వర్కులు చేసి పెండింగ్ అయినాయి ఆ వర్క్స్ అన్ని. ఆ వర్క్స్ కూడా సపరేట్ జీవో ఎమ్మెల్యే గారు తీసుకొచ్చినా కూడా వాళ్ళు వర్క్ చేయట్లేదు. దీని తర్వాత మిగిలిన వర్కులన్నీ కూడా టెండర్ కాల్ఫర్ చేసిండ్రు, వాటిని చేస్తారు. తర్వాత పోతే కోడ్ రాకముందు ఒక 15 కోట్ల రూపాయలు మన తొర్రూరు మున్సిపాలిటీకి మంత్రి గారు ఇవ్వడం జరిగింది. వాటిని ఎలక్షన్ల ముందు స్టోన్ కూడా వేసినాం. అవి ఆ 15 కోట్ల నిధులతోటి కూడా అందులో కూడా మాకు 1 కోటి రూపాయలు నిధులు వస్తాయి, ఆల్రెడీ రెడీగా వచ్చి ఉన్నాయి. ఆ కోటి రూపాయలతోటి ముందుగా స్టార్ట్ చేస్తాం. తర్వాత మాకు మంత్రి ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు కనుక ఈ మున్సిపాలిటీని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనికి డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగాలేదు. ఎన్నడో దయాకర్రావు చేస్తాన ట్యాంక్ బండు ఆయన చేతి పెట్టి ఫస్ట్ దఫా ఆ కట్టాను హైట్ చేసారు. తర్వాత కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి అది ఇరిగేషన్ వాళ్ళ ప్రాబ్లం తోటి ఆ బ్రిడ్జ్ ఒకటి పెండింగ్ ఉంది. అది రేపో మాపో అది కూడా క్లియర్ అవుతుంది. అది చేయలేని పని దయాకర్రావు గారు చేయలేని పని మా ఎమ్మెల్యే గారు చేశారు. టోటల్ కాన్స్టిట్యున్సీలో కూడా 2,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి టోటల్ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ చేసింది. అందులో తొర్రూరులో ఎక్కువగా దరిదాపుగా ఒక ఈ మొన్న వచ్చిన 15 కోట్లు, చెరువుకి ఇచ్చినటువంటి 5 కోట్లు, అంతకుముందు ఇంకొక 8 కోట్ల రూపాయలు ఏదో ఎలక్ట్రిసిటీ వాటికి కూడా కొంత ఫండ్ రిలీజ్ చేసారు. అవన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో పనిచేస్తాం. ఎందుకంటే నాకు ఆదరణ ఉంది, ప్రజల్లో ఉంది, యూత్ ఉంది, యూత్ కూడా మంచి ఎంకరేజ్ చేస్తున్నారు. రిక్షా కాలనీ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నారు. కనుక నేను ఈ తొర్రూరును సపరేట్గా ఒక మన సపరేట్ స్కీమ్ కింద తీసుకొని దీన్ని మున్సిపాలిటీని ఒక చక్కటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతాననే ఆశ నాకుంది. తప్పకుండా చేస్తాను. నేను డెవలప్మెంట్ కోసమే వచ్చిన రాజకీయాల్లోకి నేను ఎప్పుడు కూడా ఏ పార్టీ మారలేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా నేను కాంగ్రెస్లో ఉన్నా. 15 ఏళ్ళు అధికారం లేకున్నా కూడా పక్కకనే ఉన్నాం, కానీ మేము ఏ పార్టీకి అధికారం కోసమో లేకపోతే దేనికోసం పోలేదు.
తప్పకుండా డెవలప్మెంట్ అనేది మున్సిపాలిటీని, ఈ తండాను ముఖ్యంగా నాకు ఇక్కడ వీళ్ళు గెలిపిస్తున్నారు కనుక ఇక్కడ ముఖ్యంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి ఇక్కడ రిక్షా కాలనీ తప్పకుండా పూర్తి స్థాయిలో చేస్తా. టౌన్ కూడా ఇవి ఉన్నటువంటి ఇబ్బందులు ఏమున్నా వాటిని కూడా నేను ముందుకు తీసుకెళ్తాను.
Okay, thank you. అమ్మ, మీరు
తొర్రూరు బ్లాక్ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలిని. ఈ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 5వ వార్డులో నాకు ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటింటికి ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలను వాళ్ళు ఏ విధంగా వినియోగించుకున్నారో, అలాగే 5వ వార్డు అభ్యర్థి అయినటువంటి సోదరులు చాపల బాపురెడ్డి గారి యొక్క అంతకుముందు తను చేసిన సేవలు, తను చేసిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటూ ప్రతి ఇంటింటికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంటి నుంచి మంచి స్పందన అనేది మాకు లభిస్తుంది. ప్రతి ఒక్క ఇంటికి మనం తన మీద, అభ్యర్థి మీద ప్రతి ఒక్క ఇంటికి ప్రగాఢమైన నమ్మకంతో వాళ్ళు భారీ మెజారిటీతో గెలిపిస్తాం అనేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతూ ఇంటింటికి వారు వినియోగించుకున్న సంక్షేమ పథకాల గురించి మాకు వివరిస్తూ మాకు బ్రహ్మరథం పడుతూ స్వాగతం పలకడం జరుగుతుంది. మా అభ్యర్థిని అత్యధిక మెజారిటీతోటి మేము వాళ్ళు గెలిపించుకుంటారన్న నమ్మకం వాళ్ళు మాకు కలిగిస్తున్నారు. వాళ్ళు ప్రతి ఒక్క ఇంట్లో భారీ మంచి స్పందన కనిపిస్తుంది. అదే విధంగా తన మీద, అభ్యర్థి మీద ఒక నమ్మకం అనేది వాళ్ళకు ఉంది, తండావాసులకు ఉంది. ఆ బాపురెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా తండను అభివృద్ధి చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో తాను దాచుకోవడానికో దోచుకోవడానికో రాలేదు. తండను అభివృద్ధి చేసి సేవా కార్యక్రమాలు అందించడానికి తండ ప్రజలకు కానీ, రిక్షా కాలనీ వాసులకు కానీ, రాజీనగర్ వాసులకు కానీ తను సేవ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడం కూడా జరిగింది.
పేరేంటి?
నా పేరు ధారావ సోమన్న నాయక్. నా దుబ్బతండ పాపర్ను, ఇక్కడ నివాసి. నేను గత 25 సంవత్సరాల నుంచి నా యొక్క రాజకీయ జీవితం ప్రారంభించాను. ఇక్కడ మంచి చెడు ఏందనేది, ఏ రాజకీయ నాయకులు ఎట్లా ఉంటారు ఏందనేది మాకంతా తెలుసు. కాబట్టి బాపన్నను మేము, మాకు ఇక్కడ జనరల్ సీట్ అయింది. ఇది మా ఓట్లు 950 ఓట్లు ఉన్నా కూడా జనరల్ సీట్ కావడం జరిగింది. జనరల్ సీట్లో మా ఓట్లు ఎక్కువ ఉన్నా కూడా మేము బాపన్నను ఏరుకోరి చేసుకున్నాం. ఎందుకంటే రేపు గెలిస్తే అంతకుముందు అనుభవం ఉన్నది. 5 సంవత్సరాలు తొర్రూరు గ్రామాన్ని సర్పంచ్గా చేసి ఉన్నాడు. ఎమ్మెల్యే గారితో కొద్దిగా సత్సంబంధాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అతను ఉంటేనే మనకు మా తండ కానీ మా ఐదో వాడు కానీ అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో వారిని మేమే ఏరుకొని తీసుకురావడం జరిగింది. రోజు రోజు మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉంటే బ్రహ్మరథం పడుతున్నారు మా తండ ప్రజలు. ఈ రోజు కాదు, ఎప్పుడు వచ్చినా కూడా బాపన్నను మంచి మెజారిటీతో గెలిపిస్తామనే ఉద్దేశంతో ఈ రోజు రేపటి చివరి రోజు ఉన్నది. రేపటి వరకు తండ ప్రజలు అందరూ ఒకటే మాట అన్నారు, ఈసారి బాపన్నను భారీ మెజారిటీతో గెలిపించి చైర్మన్ సీటు మీద కూర్చోబెడతామని అందరూ ఒక శపథం కూడా చేయడం జరిగింది. ఈ రోజు రాబోయే రోజులు కూడా ఇదే ఉంటుంది. చైర్మన్ చేసే కనుక మేము అందరూ నిద్రపోవని కూడా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you.
రూపాయలు వచ్చినాయి. ఇప్పటికి 20 కోట్లు ఇక్కడ తొర్రూరు తేవడం జరిగింది. మళ్ళీ కూడా తొర్రూరుకు స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామని చెప్పి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో వారు ఒక మాట హామీ ఇచ్చిండ్రు. వారు ఇప్పటికి కూడా ఏం చెప్తాను, వారు సాక్షాత్ హౌసింగ్ మంత్రి. తొర్రూరులో ఉన్నది పేద ప్రజలు ఎక్కువ కాబట్టి వాళ్లకు మంత్రి ఆయనే హౌసింగ్ మంత్రి కాబట్టి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి స్పెషల్గా ఇవ్వడానికి ఆయన మొన్న తీసుకోవడం, దత్తత కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా వారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము బ్రహ్మాండంగా మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ రాబోతా ఉన్నాం.
బాపురెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి అంటే మీరు ఏమంటారు సీనియర్ నాయకులు?
బాబురెడ్డి గారి కంటే సీనియర్లు అయితే ఎవరు లేరు కాంగ్రెస్ పార్టీలో. తను 2018లో చేసిండు కాంగ్రెస్ పార్టీకి, అంతకన్నా ముందు కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచిండు. అప్పుడు ఇండిపెండెంట్గా సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా శ్రీనివాసరావు గారి పీరియడ్లో బాబురెడ్డి గారు సర్వీస్ చేసిండ్రు. ఇవాళ బాబురెడ్డి గారు చేసిన పని ఒకటే ఉదాహరణ, గ్రామ పంచాయతీ ఇవాళ ఉన్నటువంటి మున్సిపాలిటీ ఆఫీస్ ఆనాడు శివశంకర్ కలెక్టర్ ఉన్నప్పుడు, శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన బాబురెడ్డి గారు. నేను ఆనాడు మార్కెట్ చైర్మన్ ఉన్నాం. మేము ఇద్దరం పోయి కూడా శివశంకర్ని కలిసి ఆ బిల్డింగ్ వారిదే నిశాన్. ఇంతవరకు ఎవరు కూడా అటువంటి బిల్డింగ్ అట్లే కొంత పనులు జరిగినాయి. అప్పుడు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి చేసిండు. ఉన్న దాంట్లో సీనియర్ మోస్ట్ ఆయనే కాబట్టి ఆయనకు ఛాన్స్ అవకాశం ఎక్కువ ఉంటుంది, ఆయన చేయడానికి అవకాశం ఉంది.
ఐదో వార్డు ప్రజలకి, యూత్కి ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు?
5వ వార్డు ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, మీకు ఈ మున్సిపాలిటీలో బాబురెడ్డి గారికి మీరు ఓటేయండి, ఓటేసి గెలిపించుకోండి. గెలిపించిన తర్వాత అభివృద్ధి బాబురెడ్డి గారితో చేయించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.